No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మొత్తం కూడా తూర్పు భీమవరం జాతి రిచ్వాటం డబల్ బాడీ కలిగిన కన్నె పెట్టలని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మొత్తం ఆరు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆరు పెట్టలు కూడా కన్నె పెట్టలుగా చెప్తున్నారు. మరొక నెలలో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఆరు కూడా మంచి బాడీలు, మంచి వాటాలు, పల్చటి మొహాలు చాలా బాగుంటాయని వివరించడం జరిగింది. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేశామని బ్రదర్ మనతో చెప్తున్నారు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పచ్చకాకులు, కాకులు, రసంగులు ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా తెనాలి టౌన్ నుంచి అండి. తెనాలి టౌన్ నుంచి హరి ఫార్మ్స్ నుంచి ఈ ఆరు పెట్టలను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీటికి సంబంధించిన కాస్ట్లకు సంబంధించిన వివరాలు చెప్పడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరింతమంది చేరేలాగా షేర్ చేయండి. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ చేశారండి. ఎందుకంటే ప్రజెంట్ డిసీజులు ఉన్నాయి కాబట్టి వ్యాక్సినేషన్ అయితే కంప్లీట్ చేశారు. మీరు ఒకసారి చూసుకొని అయితే తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. ఆరు పెట్టలు బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు పెట్టలు బల్క్గా పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఆరు పెట్టలు బల్క్గా పదిహేను వేల రూపాయలు ఫిక్స్డ్ కాస్ట్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. Fixed amount. ఈ ధర, ఈ క్వాలిటీలు మీకు ఓకే అనుకుంటేనే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దని చెప్పారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. తెనాలి హరి ఫార్మ్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.